Secunderabad Bowenpally market committee chairman దురుసుగా ప్రవర్తిస్తున్నాడని ఆరోపిస్తూ మార్కెట్ యార్డు వ్యాపారస్తులు నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. గత కొన్నేళ్లుగా బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో వ్యాపారం నిర్వహిస్తున్న తమ పట్ల చైర్మన్ వైఖరి నిరసిస్తూ ఆందోళనకు దిగారు. చైర్మన్ వైఖరిని ఖండిస్తూ ఉదయం ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు గంట పాటు మార్కెట్లో క్రయ విక్రయాలు నిలిపివేసినట్లు వ్యాపారస్తులు పేర్కొన్నారు. మార్కెట్ కమిటీ చైర్మన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆయన కార్యాలయం ఎదుట శాంతియుత ప్రదర్శన చేపట్టారు. వెంటనే క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో మార్కెట్ యార్డ్ బంద్కు పిలుపునిస్తామని హెచ్చరించారు. మూడు రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపడతామని అన్నారు.
యొక్క చైర్మన్ గారు వాళ్ళు ఏమనుకుంటున్నాడు, ఆయన ఆయన పైలవాన్ అనుకుంటున్నా ఏమనుకుంటా మాకు తెలుస్తలేదు. మేము వ్యాపారస్తులం, ఎప్పుడు కూడా వ్యాపారస్తుడు రైతుకు క్షేమ క్షేమం ఆలోచిస్తాడు. రైతు క్షేమంగా రావాలి, రైతు క్షేమంగా ఇంటికి పోవాలి, క్షేమంగా రైతుకు సరుకు అమ్మి ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, ఆలోచన మాకుంటాయి. మొదటి పాయింట్ ఆ ఆలోచన ఫోకస్ చేస్తున్నాం తప్ప కానీ ఇలాంటి అరాచకాలు గిట్ట చైర్మన్ ఒకటి సత్తా ఉన్నా కూడా మేము మేము చేస్తలేము. ఎందుకు చేస్తలేము? వ్యాపారస్తులం, మాకు వ్యాపారం ముఖ్యం. ఆ దృష్టిలో ఆ కోణం లోపల ఎప్పుడు కూడా ఇన్న ఎన్ని మాటలు అన్నా కూడా మేము సైలెంట్ సైలెంట్గా ఉన్నాం. నిన్న మాత్రం మా నన్ను మొత్తం ఈ విధంగా దుర్భాషలాడి మన అందరినీ మనోవేదన గురి చేసినాడు. మా అందరం కూడా మనోవేదన గురై చైర్మన్ గారి అగేన్స్ట్గా డౌన్ డౌన్ అని చెప్పి చైర్మన్ వెళ్ళిపోయేదాకా మనం పోరాటం చేయాలి. ఈ యొక్క ఉధృతం జంట నగరంలో ట్విన్ సిటీస్ మార్కెట్లో కూడా తెలియపరిచినాము. ట్విన్ సిటీస్ ఏజెన్సీ నేను కూడా నేను ప్రెసిడెంట్, దానికి జనరల్ సెక్రటరీ మాణిక్ ప్రభు గుడ్డి మల్కాపురం అతను, ఈ అందరం కూడా మాట్లాడి ఒకరోజు బంద్ చేయడానికి నిర్ణయిస్తున్నాము. ఆ బంద్ కూడా రైతు క్షేమం కోసానికే రైతులతో సంప్రదించిన తర్వాతనే బంద్ అనే డేట్ నిర్ణయిస్తాము. ఈ చైర్మన్ గాని అరాచకాలు మానే వరకు, అతన్ని అతన్ని తొలగించే వరకు మా పో పోరాటం ఆగదని చెప్పి మీ సబ్ మీ మీ అందరి ముందట తెలియపరుస్తున్నాను.
అంటే మీరు సెక్యూరిటీని కొట్టారంట, అదేవిధంగా చైర్మన్ ముందు కూడా సెక్యూరిటీ కొట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు అంటున్నారు.
చైర్మన్ ముందట కొట్టలేదు. సెక్యూరిటీని ఎందుకు కొట్టానంటే నన్ను నేను చెప్పాను, ఆ సంఘటన ఎందుకు వచ్చిందంటే గతంలో రెండు సార్లు నన్ను కారు ఇక్కడి నుంచి తీయమని చెప్పాడు. తీయమని చెప్తే నేను తీయలేదు. నిన్న కూడా నా దగ్గరకు వచ్చారు, కారు పెట్టి పోతుంటే నా దగ్గరకు వచ్చారు. ఏందన్నా అంటే, అన్న సార్ ఇక్కడ కారు పెట్టొద్దు అన్నారు. నేను ఎవరు నీకు తెలుసా అని అడిగిన. నేను మార్కెట్ ప్రెసిడెంట్, మార్కెట్ నా సొంత మార్కెట్ ఇది, నేను ప్రెసిడెంట్, నా బండి తీయమంటావా? ఈ బండి పెట్టితే ఏమి ఇబ్బంది ఉన్నది? మార్కెట్ లోపల ఇన్ని బండ్లు ఉన్నాయి, ఆ బండ్ల మీద మేము ఎన్నో కంప్లైంట్ ఇచ్చినాం, ఒక్క బండి తీస్తానికి చేత కాలేదు. కానీ ఇప్పుడు నా బండి తీయమంటారా? ఒక మార్కెట్ ప్రెసిడెంట్ బండి తీయమన్న కారణం ఏంది? ఏం కారణం? ఆ బండితో ఇబ్బంది ఏం జరుగుతున్నది మార్కెట్కు? అలా పెట్టడం నేను ఇరవై ఏళ్ళ సంది పెడుతున్నా మార్కెట్ అక్కడ కావాలని వాని ద్వారా ఈ విధంగా అంటే వీళ్ళు రెచ్చిపోతారు, వాళ్ళతో కొట్లాడొచ్చనే ఉద్దేశంతో నన్ను నన్ను దుర్భాషలు ఆడితే నేను ఇట్లా తోసేసిన అంతే. ఆ తోసేసినందుకు నన్ను అది చేసిన ఇది చేసిన అని చెప్పి వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. వీళ్ళు ఏమైనా చేసుకొని చైర్మన్ దుర్ చైర్మన్ నిన్న మాటలకు అన్ను అతను తొలగించేదాకా మా పోరాటం ఆగదని చెప్పి మీ మీద స్పష్టంగా చెప్తున్నాను.